శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 50వ భాగము. రాముడు ఇలాదేవి కథను ఇలా చెప్పసాగాడు. తరువాత ఒకనాడు బుధుడు ఇలాదేవితోనూ ఆమె పరివారముతోనూ నవ్వుతూ ఇలా అన్నాడు. నేను చంద్రుడి కుమారుడను. నా పేరు బుధుడు. నాకు ఇలాదేవి మీద మోహము కలిగినది. నా ప్రేమను అంగీకరించు అని అన్నాడు. అప్పుడు ఇలాదేవి అతనితో ఇలా అంది. మేము ఇక్కడ స్వేచ్ఛగా విహరిస్తున్నాము. నేను కూడా నిన్ను చూసి మోహించాను. నీవు ఎలా చెబితే అలా చేస్తాను అని పలికింది ఇలాదేవి. తరువాత బుధుడు ఇలాదేవి ఆ వనములో స్వేచ్ఛగా విహరించారు. కామకేళి విలాసములలో తేలియాడారు. అలా ఒక నెల గడిచిపోయింది. నెల గడిచిన మరునాడు సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచిన బుధుడు తపస్సుకు వెళ్ళిపోయాడు. మాసం గడిచిపోగానే ఇలాదేవి ఇలమహారాజుగా నిద్రలేచాడు. ఇలమహారాజు సరస్సులో ఏ ఆధారము లేకుండా నీటి మీద నిలబడి తపస్సు చేస్తున్న బుధుడిని చూశాడు. ఇలమహారాజుకు ఏమీ గుర్తులేదు. బుధుడిని చూసి ఇలా అన్నాడు. మహాత్మా, నేను నా పరివారము వేటకు వచ్చాము. దారి తప్పాము. నా పరివారం కనిపించడం లేదు. మీరేమైనా చూశారా అని అడిగాడు. ఇలమహారాజుకు ఏమీ గుర్తులేదు అని తెలుసుకున్నాడు బుధుడు. రాజా, పెద్ద వాన వచ్చింది. ఆ వానకు తట్టుకోలేక నీ వారందరూ మరణించారు. నీవు మాత్రం మిగిలావు. నీవు ఈ ఆశ్రమంలో నిద్రపోయావు, అందుకే బ్రతికావు. నీవు ఇక్కడే నాతో పాటు ఉండు అని అన్నాడు బుధుడు. దానికి ఇలమహారాజు సమ్మతించలేదు. నా పరివారం లేని చోట నేను ఉండలేను. నేను వెంటనే నా నగరానికి పోతాను అని అన్నాడు. కానీ బుధుడు అతనిని బలవంతం చేశాడు. నీ ఒక్క సంవత్సరం ఇక్కడుంటే నీకు మేలవుతుంది అని అన్నాడు. చేసేది లేక ఇలమహారాజు అక్కడ ఉండటానికి నిశ్చయించుకున్నాడు. తరువాత స్త్రీగా ఉన్న మాసం రోజులు బుధుడు ఇలాదేవి కామక్రీడలలో తేలియాడుతున్నారు. పురుషుడుగా ఉన్న మాసం రోజులు విడిగా ఉంటున్నారు. ఇలాదేవికి బుధునికి ఒక కుమారుడు కలిగాడు. అతని పేరే పురూరవసుడు. ఇలాదేవి తన పుత్రుడు పురూరవసుని బుధునికి అప్పగించింది అని అన్నాడు రాముడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 50వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.